ఒక చోట ఎందుకు లేరంటే ఉన్నారు. వారందరికీ చెంపపెట్టుగా, వారందరికీ ఒక కనువిప్పుగా ఈ మాటలు ఉండాలి. మీకు తెలియంది ఏం కాదండి. క్రైస్తవులలో పెద్దలుగా చలామణవుతున్న వారు, పెద్దలు అని చెప్పుకుంటున్న వారిలో ఎంతమంది మద్యానికి బానిసలుగా లేరు అని మీరు అనుకుంటున్నారు? ఎంత విచిత్రం అండి. ఉదయం ఏమో ఆరాధనలో ఉంటారు, సాయంత్రం ఏమో బార్ షాపుల్లో ఉంటారు. ఇంతకన్నా సిగ్గుచేటు ఇంకేముంది చెప్పండి? నేను మరి విన్నానండి, అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. ఎలక్షన్లకు ముందు రాజకీయ నాయకులు మద్యం బాటిళ్ళు, బిర్యానీ ప్యాకెట్లు 500 రూపాయలు, 1000 రూపాయలు ఎలా అయితే పంచుకుంటూ వెళ్ళిపోయారో, కొన్ని సంస్థలలో కూడా ఎలక్షన్స్ జరుగుతుంటాయి. ఆ ఎలక్షన్లకు ముందు సంఘాలలో కూడా పోటీ చేసేవారు ఏమంటే వాళ్ళు కూడా మద్యాన్ని పంచుతున్నారు అని విన్నప్పుడు గుండె ఆగిపోయినంత పని అయిపోయిందండి. ఏంటి నిజమా? ఇటు సంఘాలలో సంస్థల ఎలక్షన్స్ పోనీ పోయి పెట్టుకుంటే పెట్టుకున్నారనుకున్నాం. ఈ ఎలక్షన్లలో వీళ్ళు కూడా సేమ్ ఎలా అయితే డబ్బు ఆశ చూపిస్తుంటారో, ఎలా అయితే మద్యం ఇస్తుంటారో అలా నీకు ఏది కావాలి చెప్పు, నీకు ఏది కావాలి, మద్యమా మనీయా, ఏదైనా పర్వాలేదు, నీ ఇష్టం, నీ చాయిస్, ఓటు మాత్రం నాకే, నేనే కావాలి ఆ సంస్థలో ఆ సంఘంలో పెద్ద. ఏంటి ఇంతగా దిగజారిపోతున్నాయా నేడున్న సంఘాలు? ఇంత ఆత్మీయంగా పతనమైపోతున్నాయా? ఏమోనండి, కొరింథీ సంఘానికి పౌలు గారు ఆ మాట ఎందుకు రాస్తున్నాడు? ఇదిగో మీలో దొంగలుగా కానీ, ఎందుకంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అలాంటిది. విషయం ఏంటంటే అప్పటికలా ఉన్నారు అని నేను అంటం లేదు, కానీ కొరింథీ సంఘం యొక్క బ్యాక్గ్రౌండ్ మాత్రం అలాంటిదే. ఒక్కసారి పాత నిబంధన నుంచి దేవుడు ఏం మాట్లాడుతున్నాడో మధ్యం ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 33వ వచనములో, ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 33వ వచనములో, వారి ద్రాక్షారసము క్రూర సర్పముల విషము. ఆ పదం చూడండి, ద్రాక్షారసం అంటే వైన్, అదేనండి వైన్ షాపులో దొరికేది, దాని గురించి మాట్లాడుతున్నాడు. ఏమంటే ఆరోగ్యం కోసం తీసుకునే ద్రాక్షారసం గురించి కాదు మాట్లాడుతున్నది ఇక్కడ. దానికి అనేకమైనటువంటి కొన్ని కెమికల్స్ కలిపి దాన్ని నిల్వ ఉంచి పులిసిపోయేటట్టుగా చేసి మద్యంగా మత్తు కలిగించేదిగా, ఆ తర్వాత కదా వస్తుంది అది బయటికి, దాని గురించి మాట్లాడుతున్నాడు. అప్పుడే ఫ్రెష్గా తీసిన పండ్లలో నుంచి జ్యూస్ గురించి మాట్లాడట్లేదు ఆయన ఇక్కడ. అది ఆరోగ్యం, కానీ ఇది అనారోగ్యం చెప్తున్నాడు. మళ్ళీ చూడండి 33లో, వారి ద్రాక్షారసము క్రూర సర్పముల విషము, నాగుపాముల క్రూర విషము అన్నాడు. చూడండి చాలండి. మొత్తానికి ఏమంటున్నాడు అయ్యా మద్యాన్ని గురించి అని అంటే, క్రూర సర్పముల విషం, అది నాగుపాముల క్రూరము అన్నాడు. అంటే ఒక నాగుపాము, క్రూర సర్పాలు, వాటి నుంచి విషం.
అది ఎంత ప్రమాదకరమైందో, నువ్వు తీసుకుంటున్నావే మద్యం, నువ్వు తాగుతున్నావే, అది కూడా అలాంటిదేనయ్యా. విషమయ్యా నువ్వు తాగుతున్నావు, కాకపోతే నాగుపాము కాటుకు క్షణాల్లో చనిపోతావేమో, దీని కాటుకు కూడా చనిపోవటం కన్ఫర్మ్. కాకపోతే స్లో, అది ఇమ్మీడియట్ ఎఫెక్ట్, ఇది కాస్త స్లోగా అవుతుంది. మొత్తానికి మద్యము అనగానే ఆయన అన్నాడు, దేనితో పోల్చి మాట్లాడుతున్నాడు మద్యాన్ని? నాగుపాము విషయంతో పోల్చాడు చూడండి అక్కడ. క్రూర సర్పముల విషయము అన్నాడు. అంటే ఇప్పుడు మద్యం తాగే ప్రతి ఒక్కడు ఏం తాగుతున్నాడు అనమాట Bible ప్రకారంగా? విషం. నువ్వు తాగుతున్నది విషం. ఏమండి, ఎప్పుడు కూడా మీరు చూడండి, నాకు ఎంత బాధ అంటే, ఎప్పుడు అలా సిటీలో నుంచి ఎప్పుడు బైక్ మీద వస్తున్నప్పుడు, కారులో వస్తున్నప్పుడు ఆ వైన్ షాపులో పక్కకు అలా చూస్తుంటే సాయంకాలం అయిందంటే ఎంత రష్గా ఉంటాయి మీకు తెలియంది కాదు కదా. ఒకవైపు వర్షం పడుతున్నా, ఒకవైపు ఎండైనా, ఒక్కపోతగా ఉన్నా ఆ షాపుల ముందు ఓ పెద్ద లైను. వీటి విషం కోసమా? విషం తాగడానికా లైన్లో నిలబడ్డారు? ఏంటి ప్రాణాలు తీసుకోవడానికా? నీ సుఖంగా అంటున్నావు, నీ ఆనందం అంటున్నావు, నీ సౌఖ్యం అను అనుకుంటున్నావు. ఎంతసేపు నువ్వు సుఖపడతావు, దానివలన ఎంతసేపు నీకు ఆనందం కలుగుతుంది, ఎంతసేపు ఏదో శక్తి నీకు కలిగినట్టుగా ఉంటుంది, కాసేపు కదా. కానీ ఒక్కసారి ఇంటి దగ్గర భార్య, ఇంటి దగ్గర ఉన్న పిల్లలు, వారి భవిష్యత్తు ఏంటి, ఇంట్లో అవసరాలు ఏంటి, ఇంట్లో ఖర్చులు ఏంటి, వారి ఆరోగ్యం ఏంటి, వారి హాస్పిటల్ ఖర్చులు ఏంటి, రేపొద్దున నీకు దీని వలన తాగి ఏదైనా అయిపోతే వాళ్ళు ఏం చేయగలరు, ఇప్పటికే నీ సంపాదన అంతా దీనికోసం పెట్టావు, ఏమీ లేకుండా అయిపోయింది, రేపొద్దున మరలా నీ ఆరోగ్యం బాగు చేసుకోవడానికి మరలా వాళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతే అప్పుల సంగతి ఏంటి, వాటిని ఎలా, నువ్వైతే చచ్చిపోతావు కానీ అప్పులు మాత్రం వాళ్ళ మెడకేసి వెళ్ళిపోతావు. ఎంతవరకు న్యాయం ఇది? అది ఎంతవరకు సమంజసం? కనీసం ఆలోచించాలి కదా. కనీసం ఏ మనిషివి కాదా? నీ భార్య నీకోసం ఎంత చేస్తుంది, నీ పిల్లలు నాన్న అని నేను హీరోగా గొప్పగా చెప్పుకుంటుంటే నువ్వు తాగేసి వస్తూ వస్తూ ఎక్కడో గొడవ పడితే వాళ్ళు వచ్చేసి ఇంటి మీద పడిపోతే, నువ్వెక్కడ రోడ్డు మీద పడిపోతే నిన్ను తీసుకురావడానికి నీ భార్య పిల్లలు వాళ్ళు వస్తుంటే అందరూ చూస్తుంటే అసలు ఇది ఏంటయ్యా ఇదంతా? ఏమి ఆలోచించవా? ఏమి అర్థం కావడం లేదా? ఇది విషము అని ఒకవైపు చెప్తున్నాడు. కేవలం విషం మాత్రమే కాదు, దీని వలన ఇంకా అనర్థాల గురించి మాట్లాడుతూ సామెతల గ్రంథం 23వ అధ్యాయంలో, సామెతల గ్రంథం 23వ అధ్యాయం, దానికన్నా ముందు హోషేయ గ్రంథానికి వెళ్ళొద్దాం త్వరగా. హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 11వ వచనంలో, హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 11వ వచనాన్ని మీరు చూడగలిగితే, హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 11, త్వరగా సమయం అయిపోతుంది. హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 11వ వచనంలో, వ్యభిచార క్రియలు చేయుచుండుట చేత ద్రాక్షారసము పానము చేయుట చేతను మద్యపానము చేతను వారు మతి చెడిరి. ఆ పదం చూడండి, మద్యపానము చేయుట చేత మతి చెడిరి అన్నాడు. అంటే మతి చెడిపోవటం అంటే అర్థం ఏంటి? మతి చెడిపోయింది. ఏమంటే మెదడు పని చేయటం లేదు సరిగా, మెదడు సరిగా పని చేయటం లేదు కనుకనే మద్యం మత్తులో కళ్ళ ముందున్నది తల్లా, భార్యనా, కూతురా ఏవి కనిపించటం లేదురా నీకు. నీకు ఎందుకు కనిపించటం లేదు? అన్నీ మరచి కామంతో ఎందుకు మృగంలా పడిపోతున్నావు? 5 నెలల బిడ్డను వదిలిపెట్టట్లేదు, 8 సంవత్సరాల పసిబిడ్డను విడిచిపెట్టడం లేదు, తల్లిని విడిచిపెట్టట్లేదు, చివరికి కన్న కూతుర్ను కూడా ఎంతగా చిరిచి పాడు చేయబడి చంపబడినటువంటి వాళ్ళు ఉన్నారో చరిత్రలో మీకు తెలియందేం కాదు. కారణం ఈ మద్యం మత్తు అంటే విషము అన్నాడు. ఆ విషం వలన నీ ప్రాణానికి, నీ ఆరోగ్యాన్ని నువ్వు పాడు చేసుకుంటున్నావు అన్నాడు ఒకటి. రెండు, దాని వలన నీ బుర్ర పాడైపోతుంది, నీ మతి చెడిపోతుంది అన్నాడు. అంటే నువ్వు కాన్షియస్లో ఉండవు తాగిన తర్వాత. ఇది రెండవదిగా చెప్తున్నాడు. ఇంకా ఒక్కసారి సామెతల గ్రంథానికి మనం వెళ్ళినప్పుడు, సామెతల గ్రంథం 23వ అధ్యాయం, దానికన్నా ముందు 20వ అధ్యాయం మొదటి వచనం, సామెతల గ్రంథం 20వ అధ్యాయం మొదటి వచనంలో మూడవ నష్టం చూడండి. 20వ అధ్యాయం మొదటి వచనంలో ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించిన వెక్కిరింతల పాలు చేస్తుందంటే అవమానం. ఏమండి, మద్యం తాగేవాడికి ఎవడండి సెల్యూట్ చేస్తాడు? ఎవరండి వాడికి దండం పెడతారు? ఎవరండి అతన్ని గౌరవిస్తారు? వెక్కిరింతల పాలంటే అవమానం, నీ గౌరవం ఉండదు. నువ్వు మద్యం, ఏమండి మా ఆయనండి రోజుకు ఫుల్ వేసుకుని వస్తాడండి అంటే అంత గొప్పోడా అంటారండి ఎవరైనా. ఆయనండి అసలు రోజు తాగంది ఆయన ఇంటికి రాడండి, అదే గొప్ప విషయం అదేమైనా కాదే, అది ఎంత అవమానం అది. అదే చెప్తున్నాడు, ద్రాక్షారసము ఏమన్నాడు? అది వెక్కిరింతల పాలు చేయును అన్నాడు, మద్యము అల్లరి పుట్టించును అని మాట్లాడుతున్నాడు. దాని వశమైన వారందరూ, ఆ పదం చూడండి, దాని వశమైన వారందరూ దాని వశమైపోయారంటే దానికి బానిస అయిపోయారని అర్థం. దానికి బానిస అయిపోయారు, దానికి దాసత్వంలోనికి వెళ్ళిపోయారు. వారందరూ జ్ఞానము లేని వారు అన్నాడు. అంటే జ్ఞానమున్న ఏ ఒక్కడు కూడా అది ముట్టడు, దాన్ని తీసుకోడు. ఏమన్నా మనం ఎక్కడికి వచ్చామండి? మనం క్రీస్తు దగ్గరికి వచ్చామండి. శక్తి అయ్యండి. ఒకప్పుడు చాటుగా, ఇప్పుడు బహిరంగంగా తాగేస్తున్నారు. తాగుతూ వాళ్ళేదో గొప్ప సాహసం, గొప్ప కార్యం ఏదో చేసినట్లుగా ఫోటోలు తీసి మరలా వాటి షేరింగ్లు అనమాట, మళ్ళీ వాటిని స్టేటస్లలో పెట్టుకోవటం, సిగ్గుపడవలసినటువంటి పని చేసుకుంటూ. 20వ వచనం నుంచి సామెతల గ్రంథం 23వ అధ్యాయం 20వ వచనం నుంచి మీరు చూస్తే ప్రియులారా, ద్రాక్షారసము త్రాగు వారికేమి, త్రాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చెయ్యకుము. ఎందుకు అంటే త్రాగుబోతులు, తిండిబోతులు, దరిద్రులు అన్నాడు. అంటే నీ దరిద్రతకు ఏంటి కారణం? మద్యపానం. ఇప్పటి వరకు ఎన్ని చూసాం? ఒకటి విషము అన్నాడు, రెండు మతి చెడిపోతుంది అన్నాడు, అవమానాన్ని కలగజేస్తుంది అన్నాడు, అల్లరి పుట్టిస్తుంది అన్నాడు. 5 దరిద్రతకు కారణం. ఏముండదు, ఏముంటుంది? ఉదయం అనగా పనికి వెళ్ళిపోతే ఆ పనిలో వచ్చిన 500 1000 రూపాయలు సాయంత్రం వచ్చేటప్పటికి ఆడు కొడుపుకే పెట్టుకొని వస్తే ఇంకేముంటుంది ఇంట్లో చెప్పండి? దరిద్రత ఏముండదు. తినడానికి అయ్యా ఇంటి దగ్గర పిల్లలు, నువ్వు తండ్రిగా బయటికి వెళ్ళావు అంటే సంపాదించుకొని వస్తుంటే ఏం తీసుకొని వస్తున్నాడో అని ఇంటి దగ్గర నీ భార్య నీ కొరకు ఎదురు చూస్తుంటే, పిల్లలు ఎదురు చూస్తుంటే వచ్చిన 500 తీసుకెళ్ళి ఆ షాప్లోనే పడేసి నీ కడుపులో పోసుకొని నువ్వు విషం పోసుకొని వస్తే, నువ్వు ఇంట్లోకి వాళ్ళకి ఏమీ తీసుకొని రాకపోగా మళ్ళీ విషం తాగి వస్తే నిన్ను ఎలా అయ్యా పోషించాలి, నిన్ను ఎలా భరించాలి? కొంచెం ఆలోచించవా? కొంచెం మనసు పెట్టవా? ఏమండి ఇప్పటివరకు చూసాం. ఇక మళ్ళీ అదే అధ్యాయాలు చూడు, ఇక చెప్తుంటాడు 20వ వచనం నుంచి, ఎవరికి శ్రమ అన్నాడు. అంటే శ్రమలకు నిన్ను గురి చేస్తుంది అన్నాడు. అంతే కదా, శ్రమలకు గురి చేస్తుంది అన్నాడు మద్యం 6వ లక్షణంగా. ఏడోది ఏమంటున్నాడు? ఎవరికి దుఃఖమా, నీకు దుఃఖాన్ని మిగులుస్తుంది చివరికి. ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయములు, ఎవరికి మందదృష్టి, ద్రాక్షారసముతో పొద్దుపుచ్చు వారికే కదా, కలిపిన ద్రాక్షారసము రుచి చూచి చెరుపు వారికే కదా, చేరు వారికే కదా అన్నాడు. కానీ ఎవరికి? ఇవన్నీ మద్యం మత్తులో ఉన్న వారికే కదా. ఇదంతా చివరికి చెబుతూ చెబుతూ అంటున్నాడు ఆయన, ఇదిగో తాగేటప్పుడు బాగానే ఉంటుంది నీకు, చాలా అందంగా కనబడుతుంది, చాలా అందంగా కనబడుతుంది, చాలా మెరుస్తున్నట్టు కనబడుతుంది. కానీ నువ్వు దాన్ని తాగిన తర్వాత అది సర్పము వలె కరుస్తుంది నిన్ను అన్నాడు. అంతే, ఆ తర్వాత నీ ప్రాణం తీస్తుందిరా అన్నాడు. ఆ రోజు అవ్వమ్మ కూడా ఏదెను తోటలో దేవుడు తినవద్దని చెప్పిన ఆ పండు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అది కూడా ఎలా కనిపించిందట? చూపునకు చాలా రమ్యంగా కనిపించిందట, చాలా అందంగా కనిపించిందట. ఏంటి ఉన్న పండ్లన్నింటికంటే ఆ పండే స్పెషల్ అట్రాక్షన్గా ఉందట అది. అంతే, తిన్నది తీసుకుని వచ్చి భర్తకిచ్చేసింది. ఇద్దరూ తిన్నారు. దేవుడు వచ్చాడు, ఏదేని తోటలో నుంచి గెంటి వేయబడ్డారు. ఆ రోజు నుంచి వారి జీవితంలో కష్టాలు. నీకు కూడా చాలా అందంగా కనపడుతుందేమో చూడటానికి కంటికి, కానీ నువ్వు తీసుకున్నావా అది ఆ తర్వాత కట్లపాము వలె కాటు వేయును అని మాట్లాడుతున్నాడు. విపరీతమైనవి నీ కడులో కనపడుతుంటాయి. నువ్వు వెర్రి మాటలు ఏదేదో మాట్లాడుతుంటాడు. అప్పుడు లేనిపోని భాషలో ఇంగ్లీష్ మాట్లాడతాడు, హిందీ మాట్లాడతాడు, మనం మాట్లాడలేము. తాగిన తర్వాత మీకు తెలియదు ఏముంది చెప్పండి? ఇంగ్లీష్ మాట్లాడుతుంటాడు, ఇంగ్లీష్లో ఏదేదో మాట్లాడుతుంటాడు. ఎవడు తాగినోడితో ఎవడన్నా మాట్లాడతాడా? మాట్లాడు. ఎందుకు మాట్లాడు? వాడి భాష మనకి ఏం అర్థం కాదు, మనం చెప్పేది వాడికి అర్థం కాదు. ఆడ ఆ సమయంలో అనుకుంటాడు మహాజ్ఞాని అనుకుంటాడు, అంతే.
వెళ్ళేటప్పుడు బాగానే వెళ్తాడు, వచ్చేటప్పుడే చూసి ఏమండి అసిస్టెంట్ కావాలి తీసుకురావడానికి. వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళిపోతాడు, వచ్చేటప్పుడు సెక్యూరిటీ కావాలి ఆయనకి. మరి ఎందుకు? విఐపి అంతే. వచ్చినప్పుడు సైకిల్ మీద వెళ్ళిపోతాడు, సైకిల్ ఎక్కడుందో తెలియదు, బట్టలైనా బాగానే ఉంటాయి, ఆ బట్టలు ఎలా ఉంటాయో తెలియదు, ఎక్కడ పడిపోయాడో తెలియదు. ఆ కాలంలో పడిపోయాడు అనుకోడు, కాలంలో పడిపోయి ఎక్కడ అనుకోడు, ఎక్కడ ఏమంటే రోడ్డు. కొంతమంది చూడండి, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చక్కగా రోడ్డు మీద పడుకొని పోయి కాళ్ళ మీద కాలేసుకొని ఆకాశం వైపు చూస్తూ ఉంటారు. రోడ్డు మీద రోడ్డుకి అడ్డంగా పడుకొని పోయి కాళ్ళు పైకెత్తి కాలు మీద కాలు వేసుకొని ఆకాశంలో విహరిస్తున్నట్టుగా ఉంటుంది, ఎక్కడో ఏసీలో పడుకున్నట్టు ఉంటుంది. అప్పుడు మనం ఏం చేస్తాము? మనం ఏం చేయ, పక్క నుంచి వెళ్ళిపోతాం అంతే. మనకు అర్థమైపోయింది తాగేసి పడుకున్నాడని. ఏమండి, ఏమన్నా జీవితం అదేమైనా? అదేమైనా అందమైన బ్రతుకు అదేమైనా? అలా చెబుతూ చివరికి వెళ్ళేటప్పటికి చూడండి ఏమన్నాడు, నీవు వెర్రి మాటలు పలుకుదువు, నీవు నడి సముద్రములో పండుకున్న వాళ్ళు అన్నాడా. ఎక్కడ ఉంటాడట? ఆ నడి సముద్రంలో పండుకున్నట్టుగా ఉంటుందన్నమాట. నడి సముద్రంలో పండుకున్న వాని వలె ఉంటావు, ఓడకొయ్య చివరికి పండుకున్న వాళ్ళు అంటావు, నన్ను కొట్టినను నాకు నొప్పి కలగ కోయమండి. అప్పుడు చూడండి, ఆగురా రెండు వేసుకుని వస్తా, నాకు తర్వాత వాడి సంగతి చెప్దాం అంటాడే. ముందు చెప్పొచ్చు కదా. మీరు చూడండి, ఎక్కువ ఈ తాగుబోతులు మీరు చూడండి, గొడవకి వెళ్ళేటప్పుడు వాడు ధైర్యం కావాలంటే అర్థం ఏంటంటే, నువ్వు రాకపోయినా పర్లేదు ఒక్క నిమిషం అలా వెళ్ళేసి అలా వస్తానంటాడు. ఎందుకు? రెండు వేసుకొని వస్తే తప్ప వాడికి ఎక్కలేని ఎనర్జీ వచ్చేస్తుంటుంది అంతే. ఆ తర్వాత వచ్చేసి కొడతావా, కొట్టు కొట్టు అంటాడు అంతే. ఎందుకు? కొట్టినా నొప్పి తెలియదు. చూడండి, ఆ తర్వాత చెప్తాడు, నా మీద దెబ్బలు పడినను నాకు తెలియలేదు. ఎందుకు తెలుస్తుంది? లోపల ఒకటి వెళ్ళిపోయింది, లోపలికి ఒకడు, అడే మద్యంగాడు, వాడే మత్తు సారాయి లోపలికి వెళ్ళిపోయింది. ఇక నీకు కొట్టినా తిట్టినా అసలు ఏది పని చేయదు. కానీ ఇది ఎంత ప్రమాదం, ఎంత ప్రమాదకరమైంది కదండి. లక్షల లక్షల మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారే దీని వలన. సంవత్సరానికి 30 లక్షల మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు అని మీకు ఆ న్యూసే మీకు చూపించాను కదా. అది కేవలం అధికారికంగా, అనధికారికంగా ఎన్ని లక్షల మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు, ఎంతమంది పిల్లలకు దూరం అయిపోతున్నారు, ఎంతమంది భార్యలకు దూరం అయిపోతున్నారు, ఎంతమంది కన్న తల్లిదండ్రులకు దూరం అయిపోతున్నారు, ఎంతమంది తోడబుట్టిన వారికి దూరం అయిపోతున్నారు, ఎన్ని అనర్థాలు, ఎంతమందిని బాధ పెడుతున్నాడు. ఒక్కడు వాడి సుఖం కోసం ఏదో బాధను మర్చిపోవడానికి అంటాడు. ఎందుకురా తాగావంటే బాధ అంటాడు. మళ్ళా సంతోషంగా లేదు, ఎందుకు తాగారు అంటే ఈ సంతోషం ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి అంటే వీడి బుద్ధి ఏంటంటే సంతోషమైన తాగుతాడు, బాధైనా తాగుతాడు. తాగడం మాత్రం కామన్, తాగకుండా మాత్రం ఉండలేడు అనమాట. సంతోషంలో బైబిల్లో కీర్తనలు పాడండి అని ఉంది, బాధలో వచ్చేసి ఆయనకి మొరపెట్టుకోమని ఉంది. ఈడేంటి సంతోషంలో తాగేసి వస్తాడు, బాధలో మరొండు ఎక్కువ తాగేసి వస్తాడు, బాధను మర్చిపోవడానికి అని చెప్పి. లేదండి, ఏమంటే నిజంగా కొన్ని మీకు చూపిస్తాను. ఎంత కలిచి వేసేయానంటే అవి చూసిన తర్వాతనే చెప్పాలనుకున్నానండి. వాస్తవానికి చెప్పడానికి కారణం ఏంటంటే ఆ వార్తలు చూసిన తర్వాతనే ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఇది మీకు మాత్రమే కాదు, లైవ్ చూసేవారికే కాదు, ఇక నేను లేకపోయినా నేను వెళ్ళిపోయినా ఎప్పటికీ ఉండిపోయే ప్రసంగాలు కదా ఇవన్నీ కూడా. అందు గురించి చెప్తున్నాం తప్ప ఏదో మా గురించి అని మీరు అనుకుంటే మీ అంత బుద్ధిహీనులు మరొకరు ఉండరు. ఎప్పుడు కూడా ప్రసంగాలు మాట్లాడుతున్నప్పుడు నా కోసం చెప్పాడు, నా కోసం చెప్పాడు అనుకో, అలా అనుకుంటున్నామనంటే ఏదో లోకంలో ఒక సామెత చెప్తుంటారు కదా, గుమ్మడికాయల దొంగ ఎవడరా అంటే మీకు బాగా తెలుసు.
నీకెందుకు నా కోసం నా కోసం అనుకుంటున్నావు నువ్వు అంటే సంథింగ్ నీలో ఏదో ఎక్కడో లోపం ఉంది. నువ్వు నా కోసమే అన్నారంటే మరి నువ్వు అనుంటావు, నువ్వు చేసుంటావు, నువ్వు చెప్పుంటావు, అందుకు నీకోసం అనిపిస్తుంది. నువ్వు ఏమీ చెప్పనప్పుడు, నువ్వు ఏమీ మాట్లాడినప్పుడు, నువ్వు అసలు సంబంధమే లేనప్పుడు సంబంధం లేనట్టుండు. నా కోసమే నా కోసమే అని వీళ్ళే ప్రచారం చేసుకోండి. విషయం ఏంటంటే అసలు వాళ్ళు నాకు బుర్రలోనే ఉండరు, వాళ్ళకు మనసులోనే ఉండరు, వాళ్ళ గురించి ఆలోచన నాకు ఉండదు. వాళ్ళు చెప్పు నాకు ఆశ్చర్యం అవుతుంటుంది, ఇదేంటి ఇలా ఇలా అయిపోయారు వీళ్ళు. సాతాన్ గాడికి అదే మీరు అవకాశం ఇవ్వటం. మీరు అవకాశం ఇస్తే మీరు వాడికి ఏమైపోతారు? పాపము చేయు ప్రతివాడు పాపానికి దాసుడు. అంటే మీ థింకింగ్ అంతా ఇంకా అలానే ఉంటుందన్నమాట. మీ ఆలోచనలన్నీ అలానే అయిపోతాయి. ఏమండి, మొన్న రీసెంట్గా తమిళనాడులో ఏంటిది అదేంటి కళ్ళకురిచియా, ఒకసారి అది చూడండి, ఆ న్యూస్ చూడండి. కల్తీ మద్యం తాగి సుమారుగానండి 40 మంది చనిపోయారు దేశవ్యాప్తంగా. అది పెద్ద సంచలనం అయిపోయిందండి. ఏమండి, అది తమిళనాడు అండి. తమిళనాడులో మద్యం, కల్తీ మద్యం తాగటం వలన సుమారు 40 మంది ఏమో ప్రాణాలు పోగొట్టుకున్నారు. నిజమే. అందులో ఆ క్రైస్తవ కుటుంబాలు కూడా ఉన్నాయండి. ఉన్నాయని ఎలా అండి మీరు చెప్పగలంటే న్యూస్ని బట్టే చెప్తున్నా నేను. ఇంతకీ ఏంటా ఆ న్యూసా ఒకసారి చూపిస్తారు చూడండి. ఆ న్యూస్ ఎంత బాధ కలిగింది నిజంగా, అది మీరు కూడా చూస్తే చాలా ఫీల్ అయిపోతారండి. పిల్లలంటే తండ్రి చనిపోయాడు. తండ్రి చనిపోయిన తర్వాత క్రైస్తవ సాంప్రదాయ ప్రకారంగా ఆ పెట్టెలో పెట్టేసి తీసుకుని వెళ్ళిపోతారు కదా. అక్కడ చూడండి, అక్కడ హార్ట్ బ్రేకింగ్ దృశ్యాలు అంటే తమిళనాడులో కళ్ళకురిచిలో కల్తీ మద్యము తాగి చనిపోయిన వారి కుటుంబాలను చూసి నెటిజన్లు ఎమోషనల్ అవుతున్నారు. కొందరు భర్తలను కోల్పోతే మరికొందరు తండ్రులను, సోదరులను పోగొట్టుకున్నారు. అయితే ఇద్దరు చిన్నారులు సిలువ పట్టుకొని వారి తండ్రుల అంత్యక్రియలకు వెళుతూ కనిపించిన దృశ్యం కన్నీరు తెప్పిస్తుంది. పదుల సంఖ్యలో మృతదేహాలను ఒకే చోట దహనం చేశారు. ప్రస్తుతం 100 మందికి పైగా ఆసుపత్రిలో ఆ రోజుకు చికిత్స పొందుతున్నారు. ఒక్కసారి ఆ ఇమేజ్ చూడండి, ఎంత హృదయ విదారకంగా ఉందో. ఆ చూసారా, ఆ చిన్నవాడిని చూడండి, ఇటువైపు వాడు సిలువ పట్టుకున్నాడు, అటువైపు అమ్మాయి చూడండి సిలువ పట్టుకుంది. అంటే తాగేసి వాళ్ళు వెళ్ళిపోయారండి. పిల్లల పరిస్థితి ఏంటి చెప్పండి ఇప్పుడు? పిల్లలు అనాథలు అయిపోవాలా? భార్య అనాథ అయిపోవాలా? తల్లి సంగతి ఏంటి, తండ్రుల సంగతి ఏంటి, వాళ్ళ తోడబుట్టినటువంటి సోదరుల పరిస్థితి ఏంటి? ఇవన్నీ ఏమైపోవాలి? ఎంతమంది ఏమైపోవాలి? నువ్వు ఒక్కడివి ఆ మద్యానికి బానిసైపోయి ఆ కొద్దిసేపు ఉండే ఆ మత్తు కోసం, ఆ సుఖం కోసం నువ్వు తీసుకున్న ఆ మద్యం ఏకంగా నీ ప్రాణాలు తీసేస్తే ప్రాణాలు పోగొట్టుకున్న నువ్వు వెళ్ళిపోయావు. కానీ ఇక్కడ పిల్లలు అనాథలైపోయారు కదా.
పిల్లలు అనాథలైపోయారే, భార్య విధవరాలైపోయిందే, తల్లిదండ్రులు దిక్కులేని వారుగా అయిపోయారు. అది నిజంగా అది చూసిన తర్వాత, ఆ దృశ్యం చూసిన తర్వాత, ఒకవేళ నిజంగా ఒకవేళ సంఘంలో ఎవరైనా తండ్రులుగా ఉంటే, సంఘంలోనే కాదు లైవ్లో చూసేవాళ్ళు ఎవరైనా ఒకవేళ మద్యానికి బానిసలుగా ఉంటే, ఒకవేళ రేపు మీరు చనిపోతే మీ కూతురో మీ కొడుకో అలానే సెలవు పట్టుకొని మీకు అంత్యక్రియలు చేయటానికి వస్తుంటే వారు అనాథలుగా మారిపోతే, భార్య విధవరాలుగా ఉండిపోతే, బతుకున్నప్పుడు నువ్వేం చేసావయ్యా? బతుకున్నప్పుడు ఒక భర్తగా నువ్వే పట్టించుకోలేదని భార్యను, బ్రతుకున్నప్పుడు ఒక తండ్రిగా నువ్వే పట్టించుకోలేదే, ఇక నువ్వు లేక వెళ్ళిపోతే ఇక భార్యను కానీ పిల్లలను కానీ తల్లిని కానీ తండ్రిని ఎవరు చూస్తారు? ఒక్క క్షణం ఆగా ఆలోచించండి. ఎవరు పట్టించుకుంటారు? పట్టించుకోవలసిన బాధ్యత కలిగిన స్థానంలో నువ్వే వెళ్ళిపోతే ఎవరికి పడుతుంది? ఏ నీ భార్యను చూసినా కానీ పిల్లల్ని చూసినా కానీ నీకు ఎలా మనసు ఒప్పుతుంది? ఒక్కసారి ఆ మద్యం షాపు ముందుకు వెళ్ళినప్పుడు, మద్యాన్ని కలుపుతున్నప్పుడు ఒక్కసారి కన్న పిల్లలను నువ్వు జ్ఞాపకం చేసుకుంటే ఉన్న పాటను అక్కడే వదిలేసి మళ్ళీ వెనక్కి రావాలి, అంతే తప్ప అది నోటిలోకి వెళ్ళడానికి వీల్లేదు. ఇది ఒక రకమైన దృశ్యం. ఇంకొక హృదయ విదారకరమైన మరొక దృశ్యాన్ని చూపిస్తాను. తండ్రి చచ్చిపోయాడు, మద్యానికి బానిసైపోయి తండ్రి శవాన్ని ఏమండి ఆ కట్టెల మీద పెట్టారు. మరి కాసేపట్లో నిప్పంటించాలి. ఆ కొడుకుని తీసుకొచ్చారు. ఆ కొడుకు ఆ శవం మీద, ఆ తండ్రి శవం మీద పడిపోయి ఆ పిల్లోడు చూడండి, అది వీడియో ఉంటే బాగుండేదండి, వీడియో లేదు. చూడండి, ఆ పాడపై తండ్రి కొడుకు వేదన చూడండి. చనిపోయిన తండ్రిని పాడపై చూసిన ఓ కొడుకు అతన్ని లేపేందుకు ప్రయత్నించిన తీరు నెటిజన్లకు కన్నీరు తెప్పిస్తుంది. దీనికి సంబంధించిన వీడియో ఓ నెటిజన్ షేర్ చేయగా వైరల్ అవుతుంది. మద్యం అధికంగా తాగటం వల్ల అతను చనిపోయాడని మీ పిల్లల గురించి ఆలోచించాలని పోస్టులో పేర్కొన్నారు. లేగు నాన్నా, నువ్వు వెళ్ళిపోవద్దు నాన్నా అంటూ ఆ బాలుడు ఏడుస్తుంటే గుండె తరుక్కుపోతుందని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. నువ్వు లే నానా, నువ్వు వెళ్ళిపోవద్దు నానా అని ఒక పసిపిల్లవాడు, ఏమీ తెలియని బిడ్డ ఆ తండ్రి తల దగ్గర కాళ్ళ దగ్గర తలపెట్టి ఆ తండ్రి శవాన్ని తట్టి లేపుతున్న ఆ దృశ్యం ఎవరికైనా కానీ గుండె తరుక్కుపోతుందండి. కానీ లేస్తాడా? లేవడే. ఎవరు చూస్తారు ఆ బిడ్డను? ఎవరు చూస్తారు ఆ భార్యను? ఇలాంటివి ఒకటా రెండా నిత్యము జరుగుతున్నవి. దీనంతటికి కారణం మద్యం అనే మహమ్మారి కాదా? మద్యం అనే మత్తులోకి మనిషి వెళ్ళిపోవటం కాదా? ఇదంతా ఒకటి. చివరి ఫైనల్గా ఇంకొకటి చూపించి నేను ముగించేస్తాను.
అదే తమిళనాడులో 4-5 ఏళ్ల క్రితం ఇక్కడ తండ్రి చనిపోయాడు, అక్కడ కొడుకు చనిపోతాడు. కొడుకు ఇంటర్ అయిపోయింది, నీట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాడు, నీట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాడు. అప్పటికి చాలాసార్లు తల్లి చెప్పింది, కొడుకు చెప్పాడు, నాన్న వద్దు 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 అని, వినలేదు. వెనకపోయేసరికి కొడుకు ఒకటి ఆలోచించాడు, ఇక చివరికి తండ్రి కాదు, ఆయన కన్నా ముందు నేనే చచ్చిపోతాను, నేను చచ్చిపోతేనైనా మా నాన్నలో మార్పు వస్తుందేమో అని నీట్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్న కొడుకు సూసైడ్ నోట్ రాసేసి ఉరిపోసుకొని చచ్చిపోయాడు. నాన్న బ్రతుకుండగా ఎన్నోసార్లు చెప్పాను నాన్న, నువ్వు మారాలి, మాను మానుకో మానుకో అని, నువ్వు వినలేదు నాన్న. కనీసం నా చావు ద్వారానైనా నీలో మార్పు వస్తుందేమోనని ఇక నేనే చనిపోతున్నాను, నేను చనిపోయిన తర్వాత దయచేసి నన్ను చూడటానికి కూడా నువ్వు రావద్దు నాన్న, ఎందుకంటే నువ్వు మద్యం మానుకోలేవు కదా. నాకు నువ్వు దహన సంస్కారాలకు అంత్యక్రియలకు నువ్వు రావద్దు నాన్న, ఎందుకంటే నువ్వు మానుకోలేవు కదా మద్యాన్ని అని తండ్రికి ఒక ఉత్తరం రాశాడు. తమిళనాడు గవర్నమెంట్కి ఒక ఉత్తరం పెట్టుకున్నాడు, సెంట్రల్ గవర్నమెంట్కి ఒక ఉత్తరం పెట్టుకుని లెటర్ అర్జీ పెట్టుకున్నాడు. దయచేసి అయ్యా, రోజు రోజుకి ఇలా ఎన్నో కుటుంబాలు రోడ్డున పడిపోతున్నాయి, ఇలా ఎంతోమంది నాలాంటి వారు అనాథలుగా మారిపోతున్నారయ్యా, కనీసం దీన్ని కంట్రోల్ చేయండి అయ్యా ఈ మద్యాన్ని అని కొడుకే ఇక్కడ ఊరిపోసుకున్నాడు. ఇవన్నీ యథార్థంగా జరిగిన సంఘటనలే కదా, కానీ మన దృష్టికి వచ్చినవి కొన్ని మాత్రమే. ఒక్కటే చెప్తాను, మీకు ఎంత బాధ ఉండనివ్వండి, ఎంత కష్టం ఉండనివ్వండి, ఎంత వేదనలో మీరు ఉండనివ్వండి, మీ బాధల్లో, మీ కష్టాల్లో, మీ వేదన మీకు మిమ్మల్ని మద్యం కాదు మిమ్మల్ని అందులో నుంచి తీసుకొచ్చే అది కాదు మిమ్మల్ని బాగు చేసేది. దేవుడు బాగు చేస్తానన్నాడు, మీరు దేవుడు బాగు చేస్తాను అన్నాడు. మీరున్న బాధన మీరు మద్యానికి బానిసైపోవటానికి కారణం మీకున్న కష్టమేనా? మీరు ఎంతటి కష్టంలో ఉండనివ్వండి, ఎంతటి బాధలో ఉండండి, ఎంతటి వేదనలో ఉండనివ్వండి, మిమ్ములను ఆ కష్టంలో నుంచి, ఆ బాధలో నుంచి బయటికి తీసుకురాగలిగిన శక్తిమంతుడండి మన నమ్మిన దేవుడు, జీవం కలిగిన దేవుడండి ఆయన, మాట్లాడేవాడండి, సజీవుడుగా ఉన్నవాడండి ఆయన. ఆయన మీకు ఇస్తున్న అభయం ఏంటో తెలుసా? ఒక్కసారి ఆ మాట చూడండి. 119వ కీర్తన ముగించుకుందాం. 119వ కీర్తన 28వ వచనం, 119వ కీర్తన 28వ వచనంలో, త్వరగా 119వ కీర్తన 28వ వచనంలో, వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయింది, అందుకే అయ్యా నేను డ్రగ్స్కి అలవాటు అయ్యాను, అందుకేనయ్యా నేను మద్యానికి అలవాటు అయిపోయాను, వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయాను, నీ వాక్యము చేత నన్ను స్థిరపరచు అన్నాడు. అంటే దేని చేత? మద్యము చేత కాదు, గంజాయి చేత కాదు, ఆ LSD అనే ఒక డ్రగ్గు, ఒక హెరాయిన్, ఒక కొకైన్ ఇవి కాదు. నన్ను స్థిరపరచు అంటున్నాడు. దేని చేత స్థిరపరచమంటున్నాడు? నీ వాక్యము చేత నన్ను స్థిరపరచు అంటున్నాడు అండి. అది అవును, నీకు వచ్చింది చాలా కష్టమే, నీకు కలిగిన బాధ చాలా పెద్ద బాధే, నీకు జరిగిన అవమానం చాలా పెద్ద, నీకు కాదంటం లేదు. కానీ నీకు కలిగిన అవమానము, నీకు వచ్చిన ఈ కష్టము, నీకు వచ్చిన ఈ నష్టంలో ఒక్కసారి కాస్త ఓపికతో దేవుని దగ్గరికి రావచ్చు కదా, వాక్యం దగ్గరికి రావచ్చు కదా. వాక్యం దగ్గరికి నువ్వు వస్తే వాక్యము నిన్ను స్థిరపరుస్తుంది. ఆ వ్యసనంలో, నీకు కలిగిన ఆ కష్టంలో నుంచి నిన్ను బయటికి తీసుకొస్తుంది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నాకు అది నెమ్మదిని ఇచ్చెను. కనుక ఆలోచించండి. 119:11లో కూడా నీ ఎదుట నేను పాపము చేయకుండా ఉండునట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను అన్నాడు. అందుకే ప్రభువునందు నా ప్రియులుగా, ఆత్మీయులుగా, కేవలం ఇక్కడ కూర్చున్న మీకే కాదు అందరికీ చెబుతున్నాను, ఒక్కసారి మీరు దేనికి బానిసలుగా మారారో ఒక్కసారి గుర్తు చేసుకోండి. మీరు ఏ పాపానికి బానిసలుగా మారారు? మద్యానిక, మత్తు పదార్థాలక, వ్యభిచార, అబద్ధాలకు, దొంగతనాలకు, మోసాలకు, దేనికి మీరు బానిసలుగా మీరు మారిపోయారో అందులో నుంచి బయటికి రండి. అందులో నుంచే ఒకప్పుడు ప్రభు తన రక్తాన్ని కార్చి ఆ రక్తంలో మనల్ని అందరినీ కడిగి పవిత్రులుగా మరల్చి సంఘంలోకి తీసుకొచ్చి పరిశుద్ధులుగా ఉండమని చెప్పాడు. స్వతంత్రులుగా మనల్ని చేశాడు పాపము నుంచి విడిపించి. మరలా పాపము జోలికి, పాపపు దాసత్వంలోనికి, పాపమనే బానిసత్వంలోనికి ఆ వెళ్ళాలన్న మనసు మరలా ఎందుకు వస్తుంది మీకు చెప్పండి? వద్దు. స్వతంత్రులు మనం క్రీస్తునందు స్వతంత్రులుగానే ఉండాలి తప్ప మరలా తిరిగి పాపం అనే బానిసత్వంలోనికి వెళ్ళడానికి ఇక్కడికి మనం రాలేదు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, మీ శ్రేష్టమైన ఉన్నతమైన మీ నామాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మీలాంటి తండ్రి మాకున్నందుకు గర్వపడుతున్నాం. నిజంగా ఈ వాక్యము లేకపోతే, ఈ వాక్యమే మాకు అంది ఉండకపోతే ఈరోజు మా జీవితాలు ఎలా ఉండయో అని ఆలోచించుకుంటేనే భయం కలుగుతుంది. ఇంత మంచి తండ్రి మీరు మాకుండగా, ఇంత గొప్ప వాక్యం మీరు మా కళ్ళ ముందు పెట్టగా, మరల ఎలా అయ్యా మేము పాపం అనే బానిసత్వంలోనికి వెళతాం. ఎందరో మద్యానికి బానిసలైపోయి దాసత్వంలోనికి వెళ్ళిపోయి ఆరోగ్యాన్ని పాడు చేసుకొని అవమానాలకు వచ్చి కుటుంబానికి తీరని అన్యాయాన్ని, నష్టాన్ని చేసుకొని తమ ఆత్మలను తామే నరకాగ్నికి పంపుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. వారందరికీ ఒక కనువిప్పు కలిగించాలన్న ఆలోచనతోనే ఈ మాటలు మీ పిల్లల ముందు పెట్టాను తండ్రి. విన్న మీ పిల్లలు ఎవరు విన్న మాటలను తండ్రి పెడచెవిన పెట్టక, నిర్లక్ష్యం చేయక, విన్న వాక్యానికి వారి హృదయాలు స్పందించులాగున, వారి ఆలోచనలు మార్చుకునిలాగున మీ వైపు తిరుగునట్లుగా కృప చూపించమని కోరుతూ వచ్చిన మీ బిడ్డలందరినీ సంఘంలో అయినా ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కోసం, ప్రతి కుటుంబం కోసం పేరు పేరున ప్రార్థన చేస్తున్నాను. సంఘానికి ఎందరో మీ పిల్లలు నాయన వెన్నెముకగా ఉన్నారు. మాకు తెలిసి కొందరు, తెలియక కొందరు సంఘానికి సహకారాన్ని అందిస్తున్నారు. వారందరి కోసం మీ పాదాల చెంత మొరపెడుతున్నాను. మీ పిల్లల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యంతో, ఆయుష్తో నింపి భవిష్యత్తులో ఉన్నతంగా ఆత్మీయతలో సంఘము ఎదుగునట్లుగా, వర్ధిల్లునట్లుగా కృప చూపించమని వేడుకుంటూ ఈ నెలలో జరగనైన కార్యక్రమాలన్నింటినీ మీ చేతులకు అప్పగిస్తూ క్రీస్తు నామాన్ని ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్.